ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, welcome to my channel. Friends, దేశవ్యాప్తంగా వీటిని ఇక పూర్తిగా తొలగిస్తూ ఆదేశాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఇక పాఠ్య పుస్తకాల నుంచి వీటన్నిటిని కూడా తొలగిస్తున్నారు. ఏంటి అని వివరాలు చూసుకున్నట్లయితే ఎన్సీఈఆర్టీ 12వ తరగతి పొలిటికల్ సైన్స్ పుస్తకాల్లో 5 కీలకమైన మార్పులు జరిగాయి. పొలిటికల్ సైన్స్ పాఠ్యపుస్తకంలోని 8వ అధ్యాయంలో రామ జన్మభూమి ఉద్యమం గురించి ఉంది. అంటే వీటిలో ఈ యొక్క పుస్తకాలే కాదు, మిగిలిన వాటిలో కూడా ఈ అధ్యాయంలో రామ జన్మభూమి ఉద్యమం గురించి ఉంది. ఇందులో బాబ్రీ మసీదుకు సంబంధించిన 3 ప్రస్తావనలు కూడా తొలగించారు. ఇక అలాగే 1989 సార్వత్రిక ఎన్నికల తర్వాత నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పతనం జరిగిన తీరు గురించి కూడా పాఠ్యాంశంలో అయితే కనుక ప్రస్తావించారు. ఇక అలాగే 1990 మండల్ కమిషన్, అలాగే 1991లో ప్రారంభమైన ఆర్థిక సంస్కరణలు, అలాగే రాజీవ్ గాంధీ హత్యకు సంబంధించిన అప్పట్లో ప్రధాని రాజీవ్ గాంధీ హత్యకు సంబంధించిన సమాచారంలో కూడా కొన్ని సవరణలు అయితే చేశారు. ప్రత్యేకించి చరిత్ర విభాగంలోనూ అలాగే ఆర్యన్ వలస సిద్ధాంతం ఆధారంగా హరప్పా నాగరికతలో ఆధునిక భారతదేశ మూలాల అంశాన్ని అయితే కనుక ఈసారి పాఠం రూపంలో ప్రజెంట్ చేశారు. ఇక నుండి 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న చరిత్ర, సోషియాలజీ పుస్తకాల్లో అయితే కనుక పలు మార్పులు అయితే చేశారు. అంటే బాబ్రీ మసీదుకి సంబంధించి, అదేవిధంగా రాజీవ్ గాంధీ, ప్రధాని రాజీవ్ గాంధీ, అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ హత్య కేసుకు సంబంధించి ఈ యొక్క ఆర్యన్ వలస సిద్ధాంతం ఆధారంగా హరప్పా నాగరికత గురించి ఇవన్నీ కూడా మార్పులు అయితే చేశారు. ఇక్కడ నుంచి 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, అలాగే 12వ తరగతి పొలిటికల్ సైన్స్ పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ మార్పులన్నీ చేయడం జరిగింది.